హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. గోంగూర వేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఇలా చేసి చూడండి. ముందుగా అయితే నేను చికెన్ పీస్ని శుభ్రంగా కడుక్కుని అయితే పక్కన పెట్టుకున్నాను. మనం ఎందులో అయితే చేస్తున్నామో అందులో అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. ముందుగా బిర్యానీ మసాలా అయితే వేసుకున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. కొంచెం పుదీనా, కారము, ధనియాల పౌడరు, సాల్ట్, పసుపు కూడా వేసుకుంటున్నానండి ఒక్కొక్క స్పూను. కారం అయితే మనం ఎంత తింటామో అంత అయితే వేసుకోవచ్చు. ఒక చిన్న పెరుగు ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం కొన్ని అయితే మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నానండి. ఇవన్నీ అయితే బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదైతే కలుపుకున్న తర్వాత ఒక అరగంట అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇదైతే బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. నేనైతే స్టవ్ ఆన్ చేసుకుని మ్యాగ్నేట్ చేసుకున్నది అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇదైతే ఉడకనివ్వాలండి, బాగా గ్రేవీగా రావాలి. చికెన్ పీసులు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకాలి. మనం రైస్ అయితే ఉడకబెట్టుకోవడానికి దమ్ వేసుకుంటాం కదండి. రైస్ అయితే ఉడకబెట్టుకోవడానికి వాటర్ అయితే పెట్టుకున్నాను. వాటర్లో అయితే గరం మసాలా అయితే వేసుకున్నాను. రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసుకోవాలి. రైస్ అయితే ఉప్పుగానే ఉండాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మూత అయితే పెట్టుకుని నీళ్ళు మరగనివ్వాలి. చికెన్ అయితే కుక్ అవుతుంది కదండి, ఒకసారి అయితే కలుపుకోవాలి. నేనైతే కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక అర కేజీ అయితే నార్మల్ రైస్ తీసుకున్నాను, చిట్టు ముచ్చల రైస్. ఆ రెండు కలిపి అయితే చేస్తున్నాను. నాలుగు టమాటాలు అయితే మిక్సీ పెట్టుకోవాలి. ఇవైతే కుక్ అవుతున్నాయి కదా, ఇప్పుడైతే నేను టమాటా పేస్ట్ అయితే దీంట్లో వేసుకుంటున్నాను. పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలి.
నేను దీంట్లోనే ముందుగా నేనైతే మూడు కట్టలు అయితే గోంగూర కట్టలు ఉడకబెట్టుకుని రుబ్బుకున్నానండి. అవి అయితే వేసుకుంటున్నాను. గోంగూర కూడా వేసుకుని బాగా ఉడకనివ్వాలి. నాకైతే కొంచెం కారం తక్కువైంది, కొంచెం ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. నీళ్ళ నీళ్ళైతే మరుగుతున్నాయి కదండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుంటున్నాను. రైస్ అయితే వేసుకుని ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకనివ్వాలి. గ్రేవీ అయితే బాగా ఉడికిందండి. ఇలాగైతే ఉడకనిచ్చుకోవాలి గ్రేవీని. చికెన్ అయితే బాగా కుక్ అయింది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ అయితే దీంట్లో వేసుకుంటున్నానండి. వాటర్ లేకుండా లేయర్ లేయర్ల కింద వేసుకోవాలి. మొత్తం వేసుకున్నాను. దాంట్లో వాటర్ అయితే కొంచెం వేసుకుంటున్నాను, కింద అయితే మాడకుండా. పైన అయితే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నానండి. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. కొంచెం బటర్ కూడా వేసుకుంటున్నాను పైన. మూత అయితే పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే హైలో పెట్టుకుని పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకుని ఉడకనించుకోవాలి. అలాగైతే చాలా బాగా కుక్ అవుతుందండి. పైన అయితే వాటర్ పెట్టుకున్నాను బరువు కింద. నాకైతే కుక్ అయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో రైస్ అయితే చాలా బాగా ఉడికిందండి. ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను.
చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. చాలా బాగా ఉడికిందండి. Bye friends.